Hi friends, welcome back to my channel Manasa Manchikanti. నేనైతే ఈరోజు మంచి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. నేను మొన్న ఇక్కడ మన ఆర్కే షాపింగ్ మాల్లో అయితే ఆఫర్ పెట్టారు, బ్లౌజ్ పీసెస్ ఆఫర్ పెడితే ఆ రోజు వెళ్ళాను. జస్ట్ 100 రూపీసేనండి, 99కి బ్లౌజ్ పీస్ మగ్గం వర్క్ are embroidering work పెడితే నేనైతే తెచ్చుకున్నాను. మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఈ సాటర్డే కూడా ఆఫర్స్ ఉన్నాయి జెంట్స్ కోసం. లాస్ట్ సాటర్డే నేను వెళ్ళటమే నైట్ 7కి వెళ్ళాను, అందుకే అది మళ్ళీ మీకు పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు నేను తెచ్చుకున్న అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా చూడండి, ఇది డార్క్ గ్రీన్ అయితే తెచ్చుకున్నాను శారీ మీద. కానీ ఇంకా చూసారా, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకో బ్యాక్ నెక్ వచ్చి ఇలా వచ్చింది. అక్కడక్కడ బుట్టీస్ కూడా వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది ఒకటి, ఇది ఇంకొకటి, ఇంకో డార్క్ గ్రీన్ అండి ఇది శారీలోకి. ఇది ఇంకో మోడలు చూస్తున్నారా, ఇది వచ్చేసి ఇలా హ్యాండ్స్. ఇది కూడా చూడండి, అక్కడక్కడ బుట్టీస్. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా అయితే వచ్చిందండి దీనికి. ఇది చాలా హెవీగా ఉంది. అసలు మనం కంప్యూటర్ వర్కులు బయట వేయించుకోవాలంటే కూడా చాలా కాస్ట్ ఉంది కదా, బట్ ఇవైతే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చాయి. జస్ట్ ఆఫర్ పెట్టారు 99 రూపీస్ ఒక్క బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇంకా ఇది చూస్తున్నారుగా, ఇది వచ్చేసి ఇలా పింక్. ఇది మామూలుగా ఓన్లీ హ్యాండ్స్కే, ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం అక్కడక్కడ బుట్టీస్ అయితే ఇచ్చారు, గోల్డ్ కలరు. ఇంకా పింక్ తెచ్చుకున్నామంటే దేనికో ఒకదానికి మ్యాచ్ అవుద్ది కదా అని అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేసి ఇలా pink and gold green combination అయితే తీసుకొచ్చాను, ఎందుకైనా ఉంటుంది కదా అలా అని. చూడండి, ఇది yellow pink green gold combination. ఇంకా దీనికి కూడా అక్కడక్కడ బుట్టీస్, అలాగే బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా మనం ఇట్లాంటి వర్క్ వేయించుకుంటే చాలా అంటే చాలా కాస్ట్ అవుతుంది. బట్ ఇలా ఇంకా ఫ్రంట్ కూడా వన్ సైడ్ నెక్ కూడా ఇలా ఇచ్చారు ప్రతి బ్లౌజ్కి కూడా. మీకు ఎలా అనిపించాయి నాకైతే కామెంట్ చేయండి. నా బ్లౌజెస్ పీసెస్ మొత్తం 4 అయితే తీసుకొచ్చుకున్నా, 400 వచ్చేసి. ఇంకా మగ్గం వర్క్ తీసుకుందామంటే అప్పటికి నేను వెళ్ళేసరికి మగ్గం వర్క్ అన్నీ కంప్లీట్ అయ్యాయట.
ఇంతకీ నేను తీసుకున్న బ్లౌజ్ పీసెస్ మీకు నచ్చాయా? నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంత 100 రూపీస్కి ఏమొస్తున్నాయండి ఇట్లా వర్క్ బ్లౌజులు అయితే. మనమా డబ్బులు ఎక్కువ ఎక్కువ పెట్టి వర్క్ బ్లౌజ్లా వేసుకోలేము. వేసుకున్నా అవి ఎక్కువ వాడతామంటే వాడలేము. అలాంటప్పుడు ఇలాంటివి బెస్ట్ కదండి, చీప్ అండ్ బెస్ట్. అలా అని మరీ ఇదిగా ఏం లేవు, బాగానే ఉన్నాయి. మీకు వీడియో నచ్చిందో నచ్చితే నా బ్లౌజ్ పీసెస్ ఎలా ఉన్నాయో నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.